Municipal పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు ప్రభుత్వం పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ AITUC ఆధ్వర్యంలో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల నిరవధిక దీక్షలు 6వ రోజుకు చేరాయి. ఈ నేపథ్యంలో సోమవారం పారిశుద్ధ్య కార్మికులు మెడకు ఉరితాళ్లు వేసుకుని వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా AITUC నాయకులు అన్నవరపు ప్రభాకర్, గండికోట దుర్గారావు మీడియాతో మాట్లాడారు.
మున్సిపల్ కార్మికులు తమ సమస్యలు పరిష్కరించమని చెప్పేసి వివిధ రకాలుగా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. దానిలో భాగంగానే ఈరోజు పెరిగిన ధరలకి అనుగుణంగా వేతనాలు ఇవ్వట్లేదు కాబట్టి బ్రతకలేని పరిస్థితిలో మేము ఉరి వేసుకొని మరణిస్తామని చెప్పేసి ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ప్రభుత్వం సమ్మె నోటీస్ ఇచ్చినప్పటి నుంచి మేము పరిష్కరిస్తాము, 10 రోజులు ఆగండి, వారం రోజులు ఆగండి అని చెప్పి కాలయాపన చేస్తా సమస్యలు పరిష్కరించడంలో మాత్రం ఏమాత్రం కూడా ముందు అడుగేసేటువంటి పరిస్థితి కనపడలా. మరి 3వ తేదీ నుంచి సమస్యల పరిష్కారం కోసం మేము సమ్మె చేస్తుంటే 4 రోజులు అంటే 4 విడతలుగా చర్చకి ఆహ్వానించడం జరిగింది. AITC ఆధ్వర్యంలోని INTUC, IFTU, AFTU, మళ్ళీ వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్, TNTUC మొత్తం కార్మిక సంఘాలు కూడా ఏఐటీసీకి అనుబంధంగా ఉండి జేఏసీకి ఏర్పడి ఈ మున్సిపల్ కార్మికుల సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా పరిష్కరించాలని చెప్పేసి మనం పోరాటం చేస్తూ ఉన్నాం. మరి ఈ సమస్యల్లో 15,000 రూపాయలు, 6,000 హెల్త్ ఇన్సూరెన్స్ 21 రూపాయలు ఇస్తున్నారు. దాన్ని బేసిక్ పేగా 21,000 చేస్తాము, 6,000 మాత్రం ఇవ్వమని చెప్తున్నారు. మరి మా సంఘ నాయకులు జేఏసీగా రాష్ట్ర మంత్రివర్గంతో కూర్చొని కనీసం ఒక 3,000 రూపాయలన్నా ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళతో చర్చలు జరుపుతూ ఉన్నారు. అట్లాగే రిటైర్మెంట్ అయిపోయినాక ఏ ప్రభుత్వ ఉద్యోగాన్ని సరే రిటైర్మెంట్ అయిపోతే కొంత అమౌంట్ వచ్చింది, తర్వాత చివరి దశలో వాళ్ళు హ్యాపీగా జీవించడానికి అవకాశం ఉంటుంది. మరి వీరు ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించట్లేదు. ఏదైనా సంక్షేమ పథకాలు అమలు చేయాలంటేనేమో మీరు ఉద్యోగస్తులుగా మీ పేరు నమోదై ఉందని చెప్పేసి సంక్షేమ పథకాలు కూడా దూరంగా ఉంటున్నారు. మరి అట్లాంటప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షల రూపాయలు ఏమని చెబుతున్నాం, కనీసం 3 లక్షలు 2 లక్షలు ఇచ్చినా కానీ ఒప్పుకునడానికి సిద్ధంగా ఉన్నారు. మంత్రివర్గం మాత్రం ముందుకు రావట్లేదు. మరి ఈ పండుగ పోయినాక మాట్లాడదాం అనుకుంటున్నారు. ఈ సమస్య గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడిని మీరు కనుక వీళ్ళ సమస్యలు పరిష్కరించకపోతే వీళ్ళు సమస్యలతో రోడ్డు ఎక్కుతున్నారు, మీరు కానీ పరిష్కరించకపోతే మేము అధికారంలో వచ్చిన అమ్మని పరిష్కరిస్తాం, విడిగలు పరిష్కరిస్తామని చెప్పి ఆ రోజు అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని హెచ్చరించిన పరిస్థితులు. మరి ఈరోజు నువ్వు అధికారంలోకి వచ్చావు, మరి మన కరోనా సమయంలో కానీ లేదా తుఫాన్లు ఇట్లాంటి విపత్కర సమయంలో కానీ మున్సిపల్ కార్మికులు చేసేటువంటి సేవలు మనం అభినందనీయమని చెప్పేసి మంత్రివర్గంలో మంత్రులు, పిఎంలు, సీఎంలు అన్ని చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి అంత గొప్పగా చెప్పినటువంటి ఈ సర్వీస్ని వీళ్ళ సర్వీస్ తగినటువంటి వేతనం ఇవ్వడంలో మీరు ఎందుకు జాప్యం చేస్తున్నారని చెప్పేసి AITC మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం.
మరియు జేఏసీ పిలుపు మేరకు ఈరోజు 6వ రోజు జరిగిన సమ్మె. అయ్యా సీఎం గారు ఒకటే అడుగుతున్నాం మేము, గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరేమో నేను సీఎం అవ్వగానే కాంట్రాక్ట్ వ్యవస్థ ఉండదు, మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేస్తున్నారు అని ప్రతిపక్షంలో అన్నారు. మీరు వచ్చి మళ్ళీ అయిపోయే చివరి దశకు కూడా మున్సిపల్ కార్మికులు 4 దఫాలుగా చర్చలు పిలిచారు, కానీ సమస్య పరిష్కరించలేదు. మేము కనీస వేతనం 26,000 ఇవ్వండి, లేదా సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి, లేక మా కార్మికులను పర్మనెంట్ చేయాలంటున్నాం. ఒక్కొక్క కార్మికుడు 20 ఏళ్ళ నుంచి 25 సంవత్సరాలు చేస్తున్నాడు. ఈ పర్మనెంట్ చేయింది పోక మాకు పిఆర్సీ ప్రకారం సమాన పని సమానత ఇవ్వమని అడిగాం. కనీస వేతనం 26,000 అడిగాం. 26,000 కాకపోయినా ఒక 3,000 అడిగాం. అయితే ముందు చర్చలు మీరు రండి అంటున్నారు, కానీ సమస్య పరిష్కరించట్లేదు. పండుగలని తర్వాత అన్నారు. అయితే మా మున్సిపల్ కార్మికుల్ని మా తోటి మున్సిపాలిటీ యూనియన్లో ఇక్కడ నరసరావుపేటలో 26 మంది మీద బైండోర్ కేసులు పెట్టారు. అయినా కేసులకేమి వెనక తగ్గే పరిస్థితి లేదు. మేము ఉద్యమం ఇంకా మిగతా రాజకీయ పీఠం కలుసుకొని పట్టణ ప్రజా ప్రాంతంలో అందరినీ పద్ధతి తీసుకొని ఈ సమ్మెను మరీ ఉధృతం చేస్తామని ఈ మీడియా తెలియజేస్తున్నాం. కామ్రేడ్స్, రద్దు చేయాలి కార్మికులందరూ. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ AITUC, జిందాబాద్.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలు. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు రద్దు చేయాలి.